శ్రీమాత్రే నమః. BRAHMA VAAKKU YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. ఉపనిషత్తులు అన్నింటిలోకెల్లా ప్రాచీనమైనటువంటివి. అందులో చింతనా వైవిధ్యం ఎక్కువగా ఉంటుంది, ఏకవాక్యత తక్కువ. అందువల్ల వాటి సారాన్ని తీసి ఏకోన్ముఖత చేకూర్చడానికి గాను ఉత్తర మీమాంస అనబడే బ్రహ్మసూత్రాలు వచ్చాయి. అంటే వేదాంత దర్శనాలు. ఉపనిషత్తుల సారాన్ని, సాంఖ్యయోగ వేదాంత దర్శనాల సారాన్ని పిండి పిండీకృతం చేసి రాను రాను తర్వాత కాలంలో ధార్మిక, నైతిక, ఆధ్యాత్మిక చింతనను పెంపొందించింది. అందులో భక్తి మార్గాన్ని చేకూర్చుకున్న ఒక సర్వ సమన్విత సంపూర్ణ స్వతంత్ర దర్శనంగా వెలువడింది గీత. ఈ భగవద్గీతను గీతోపనిషత్తు అన్నారు. అంటే భగవద్గీతను కూడా ఒక ఉపనిషత్తుగా భావిస్తున్నారు. భగవద్గీత చదివేవారు ప్రతి అధ్యాయము చివర సర్వోపనిషదో గావో దోగ్ధా గోపాలనందనః పార్థో వత్సః సుధీర్భోక్త దుగ్ధం గీతామృతం మహత్ అని చదువుతారు. శ్లోకార్థం ఏమిటంటే, సర్వోపనిషత్తులు గోవులు, గోపాలనందనుడంటే కృష్ణుడు పాలు పితికేవాడు, పార్థో వత్సః పార్థుడంటే అర్జునుడు, వత్సః అంటే దూడ, అంటే అర్జునుడు దూడలాంటివాడు. మరి పాలు తాగేవారెవరు? ధీమంతులైన వారు పాలు తాగేవారు. మరి పాలేమిటి? మహత్తరమైన, ఉత్కృష్టమైన, శ్రేష్టమైన గీతామృతము అని భగవద్గీత తెలియజేస్తుంది. హైందవ సాంప్రదాయంలో ఉన్న ప్రతివారు తప్పనిసరిగా తమ పిల్లలకు భగవద్గీతా పఠనము చేయించండి. జీవితంలో ఎన్ని కష్టాలొచ్చినా, ఒడిదొడుకులొచ్చినా పరిష్కార మార్గము దొరికేదే గీతా పఠనం ద్వారా. గీతాచార్యుడైన శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ఆశీస్సులు మనపైన ఉండాలనంటే తప్పనిసరిగా భగవద్గీత చదవాలి. అందులో ఉన్నటువంటి సారాన్ని అర్థం చేసుకొని భక్తి మార్గంలో మెలిగి భగవంతుని కృపకు పాత్రులు కావాలని కోరుతూ సర్వే జనా సుఖినో భవంతు.